విజయ్ ఓ 8 ఏళ్ల కుర్రవాడు. తనది రావులపల్లె అని ఓ మారుమూల గ్రామం. ఎలాగైనా ఓ సైకిల్ కొనుక్కోవాలనేది తన కల. దానికోసం కష్టపడి పైసా పైసా కూడబెట్టేవాడు. తన స్నేహితులందరూ ఈ డబ్బులతో నువ్వు సైకిలు ఎప్పటికీ కొనలేవు అని ఎంత హేళన చేసినా పట్టు వదలక సమయం దొరికినప్పుడంతా ఊరిలో దొరికే పాత సీసాలు, ఇనుప వస్తువులు అమ్మి డబ్బు కూడబెట్టేవాడు. రోజూ సైకిల్ షాపు దగ్గరకు వచ్చి తనకు నచ్చిన సైకిళ్లను చూసుకుంటూ సంతోషపడుతుండేవాడు. విజయ్ ప్రతిరోజూ బడికి 5 మైళ్ళు నడిచి వెళ్ళాలి. రోజూలానే బడికి వెళ్ళి వచ్చే త్రోవలో సైకిల్ షాపు దగ్గర ఆగాడు. షాపు ఓనరు విజయ్ని అప్పటికే రోజూ గమనించటంతో ఈరోజు ఈ పిల్లవాడి విషయం చూద్దాం అని అనుకుని పిలిచాడు. నీ పేరేమిటి? రోజూ ఎందుకు ఇక్కడ నిల్చుంటావు? నీకు సైకిల్ అంటే అంత ఇష్టమా? నువ్వు డబ్బులు కూడబెడుతున్నావన్నమాట కూడా నా చెవిన పడింది. ఎందుకు నీకు అంత పిచ్చి సైకిల్ అంటే అని అడిగాడు. నా పేరు విజయ్ అండి. మా అమ్మ బజారులో కాయగూరలు అమ్ముతుంది. నేను సాయం చేస్తా అంటే నువ్వు చదువుకో అంటుంది. స్కూలుకు నడిచి వెళ్ళి రావటానికే చాలా సమయం అయిపోతుంది. అదే సైకిల్ ఉంటే అమ్మకి కూరగాయలు బజారుకిచ్చి నేను సైకిలుపై స్కూలుకు వెళ్ళి తొందరగా ఇంటికి వచ్చి అమ్మకి సాయంగా ఉండవచ్చు కదా, అందుకే అండి అని అన్నాడు. ఆ మాటలకి సైకిల్ షాపు ఓనర్ మనసు చలించిపోయింది. విజయ్కి సాయం చేయాలనిపించింది. నా దగ్గర ఓ పాత సైకిల్ ఉంది, తక్కువ ధరకే నీకు ఇచ్చేస్తా, సరేనా అని అన్నాడు. విజయ్ సంతోషంతో తన దగ్గర ఉన్న సొమ్మును ఓనర్కిచ్చి సైకిల్ తీసుకున్నాడు. మొదటిసారి తన సొంత సైకిల్ ఎక్కగానే విజయ్ కళ్ళలో ఆనంద బాష్పాలు. ఆ రోజంతా సైకిల్పై తిరుగుతూనే ఉన్నాడు. మరుసటి రోజు స్కూలుకి బయలుదేరే ముందు కూరగాయలను బజారులో దింపి తను బడికి వెళ్ళిపోయాడు. అలా తను పట్టుదలతో అనుకున్నది సాధించి అమ్మకి సాయంగా నిలిచాడు. మరిన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన చిట్టి కథల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం మరో చిట్టి కథతో.